మనం రాంపల్లిలో 5 ఏళ్ల తర్వాత మళ్ళీ వచ్చాం. చాలా అద్భుతంగా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. సమయం లేదు కాబట్టి కొంచెం టెన్షన్ ఉంది. చూడండి ఒకసారి, 5 ఏళ్ళు 2019లో I think జూన్లో వచ్చాను. మిషన్ భగీరథ వాటరు, అక్కడ వాటరు, ఇక్కడ మీకు చూపిస్తాను అద్భుతమైన matter. You will thrill later. రండి మొత్తం నేను చాలాసార్లు నా వీడియోలో చెప్పాను. రావాలి పిల్లలు, రావాలి, బ్యాగ్ తీసుకొచ్చాయి. ఇక్కడ అద్భుతం ఉంది చూడండి. ప్రతి గోడ మీద ప్రతి అణు అణువున అంతా రైటింగ్. బయట నుండి నేను ఫైటింగు, రాంపల్లిలో అణువణువున రైటింగు, దీన్ని చూడాలని నేనెంతో వెయిటింగు. రే రండి, వాళ్ళు కూడా చూడొచ్చు కావాలితే, ఆటో వాళ్ళు రండి. ఇక్కడున్నవి చారిత్రకమైన వస్తువులెన్నెన్నో, మహనీయుల చిత్రాలెన్నెన్నో, మహా మహాగ్రంథాలెన్నెన్నో, మహాపురుషుల చిత్రపటములెన్నెన్నో, దేవతామూర్తుల ప్రతిమలింకెన్నో. వారి చేతులలో బడి అటు చూడు, అణువణువున అణువణువున గీతలు, అడుగడుగున రాతలు. చూడండి, మీకు ఈ విశేషం ఏం చెప్తానంటే, నేను ఈ స్థలంలో నేను చాలాసార్లు చెప్పాను మీకు, ఇదొక అద్భుతమైన ప్రదేశం అని చాలాసార్లు వీడియోలో చెప్పాను. అయితే 4-5 ఏళ్ళు అయిపోయింది కాబట్టి మీకు పరిచయం గుర్తు ఉండకపోవచ్చు. నేను వీళ్ళ ఇంటికి వచ్చినప్పుడు చాలా డల్గా డిప్రెషన్లో ఉన్నాను. అయ్యో భగవంతుడా, చాలా చెయ్యాలనుకున్నాను నాన్న, అలా డిస్టర్బ్ చేయకు నాన్న, పట్టుకుంటే మంచిదే వదిలే. చాలా చెయ్యాలనుకున్నాను కానీ ఏమిటి ఇలా బ్రేక్ వేసావు తండ్రి అని షేక్ అయిపోయి అలా డిప్రెషన్లో అలా చూస్తున్నాను. ఫస్ట్ టైం వచ్చాను కదా, చూస్తుంటే మీ సోఫా ఉంది కదా పైన, సోఫా పైన ఇప్పుడు పీకేసినట్టున్నారు. అప్పుడు ఒకటి రాసి పెట్టారు. ఏం రాశారంటే, బలమెవ్వడు బలహీనులకు, బలమెవ్వడు బలహీనులకు, బలమెవ్వడు కరిరాజుకున్, బలమెవ్వడు సుగ్రీవాదులకున్, బలమెవ్వడు పాండురాజసుతుల భార్యకున్, బలమెవ్వడు నీకు నాకు నిజముగ కృష్ణ.
బోలో కృష్ణ పరమాత్మకి.
జై.
అది కాబట్టి మన లోపల ఉన్నవాడే మనకు బలం, ఆయనే ఇస్తాడు ఫలం. అప్పుడే మనకు వస్తుంది మంచి దళం. చూడండి, తేజోస్మి తేజోమయ దేహి, వీర్యమసి వీర్యం మయి దేహి, బలమసి బలం మయి దేహి, ఓజస్యోజోమయి దేహి, మన్యురసి మన్యుం మయి దేహి, సహోసి సహోమయి దేహి. శుక్ల యజుర్వేద సంహితలో చెప్తున్నారు. ఓ లార్డ్ సార్, మీ కళ్ళజోడు ఉందిగా, కొంచెం చదవండి అది.
ఇది
ఓ లార్డ్ తావ్, చూడండి కళ్ళజోడు, ఈ లైటింగ్ సరిపోవట్లేదు, చదవండి అది.
తేజోసి తేజోమయి దేహి.
కాదు, అది చదివారు, మీనింగ్ చదవండి సార్. అది మేము చదివేసాం.
మీనింగ్ తేజస్సు, తేజస్సు.
O Lord, thousand art the emotion of information energy.
అదే మీరు మీనింగ్ చదవండి.
Thou art the embodiment of infinite energy. You are the embodiment of infinite energy. ఇవి యాక్చువల్గా సంస్కృతంలో మనం ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయలేం, ఇంగ్లీష్ వర్డ్స్ పనికిరావు, ఈ భాష కదా, చాలా చిన్న భాష ఇది. సో మొత్తానికి ఏమిటి, O Lord you are the embodiment of infinite energy, do fill me with energy. You are the embodiment of infinite virility, అంటే శక్తి. Thou endow me with virility. Thou art the embodiment of infinite strength, please endow me with strength. You are the embodiment of infinite power, and please endow me with power. You are the embodiment of infinite courage, ధైర్యం, so endow me with courage.
Bag ఇది
Thou are the embodiment of infinite fortitude.
Bag తే train వాడకుండా బ్యాగ్ తే.
Fortitude అంటే ఏమిటి? ధైర్యము, సహనశక్తి. ఇది మన సనాతన ధర్మలో ప్రార్థనలు ఎలా ఉంటాయి చూడండి. ఇంత గొప్ప ప్రార్థన పిల్లలకి స్కూల్లో రోజు నేర్పించాలి. తేజోసి తేజోమై దేహి, వీర్యమసి వీర్యమై దేహి, బలమసి బలమై దేహి, ఓజోసి ఓజోమై దేహి, మన్యురసి మన్యుమై దేహి, సహోసి సహోమై దేహి.
డాక్టర్లు బాధ్యత లేని బోర్డు చస్తే నమ్మకూడదు.
అది
సో కాబట్టి మన అందరి దగ్గర చాలా శక్తి ఉంది. కాకపోతే నిర్లక్ష్యం ఏం చేస్తుందంటే మర్చిపోయేలా చేస్తుంది. 10వ తరగతి పిల్లోడికి మతిమరుపు ఏంటి అంటే పొగరు, జీబీ అనమాట, నిర్లక్ష్యం. ఎప్పుడు తెలుస్తుందంటే అన్నం విలువ చెప్పండి? దొరకనప్పుడు. నీడ విలువ ఎప్పుడు తెలుస్తుంది? ఎండలో ఉన్నప్పుడు. నెల విలువ ఎప్పుడు తెలుస్తుంది? దాహం వేసినప్పుడు. కాబట్టి మనకు ఉన్న బలుపు ఎప్పుడు భయం కంటే మంచిది జ్ఞానం. కానీ మనకు జ్ఞానం లేదుగా, భయం అన్నా ఉండాలిగా. బ్యాగ్ చక్కగా అక్కడ వదిలేసాడు చవట్లో. మళ్ళీ మన దగ్గర ఉన్న దరిద్రం ఏంటంటే దీనికి కారణం వెతుకుతాం కదా, కారణాన్ని చక్కగా వెతుకుతారు లోపల. యాక్చువల్గా అని మొదలెడతారు ఉపన్యాసం. ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి వాడే తెలివితేటల్ని అసలు మాట అనిపించుకోకుండా ఉండాలని వాడచ్చుగా.
అబద్ధం ఆడడానికి వాడే తెలివితేటలు, కవర్ చేయడానికి వాడే తెలివితేటలు మాట అనిపించుకోకుండా ఉండటానికి ఎందుకు వాడకూడదు? కాబట్టే కొంతమంది తల్లిదండ్రులు ఈ వీళ్ళని హాస్టల్లో వేసేస్తారు. అదే రీజన్. ఎందుకంటే జీబీ కదా. పూరి జగన్నాథ్ ఆ విషయంలో <laughs> మెచ్చుకోవాలి. పూరి జగన్నాథ్ అన్నాడు, పిల్లలకి ఎప్పుడెప్పుడు అమ్మ కనపడద్దా, ఎప్పుడెప్పుడు నాన్న కనపడతాడా, ఎప్పుడెప్పుడు అమ్మ చేతి వంట తింటామా అనే ఆర్తి రావాలి. అలా రావాలంటే హాస్టల్లో వేసేది అదా. లేకపోతే మమ్మీ నీకు తెలుసుగా ఇది నేను తిననని అంటాడు వీడు. చాలామంది ఎంగిలి కూడి దొరక్క సత్తుంటే వీడికి పడదో నచ్చదో. కాబట్టి వినయంతో ఉండండి. చిన్న పని మర్చిపోయినట్టు 10వ తరగతోడి దరిద్రం. సో అందుకని కంప్లైంట్ చేయకండి. ఇక్కడ రాశారు చూడండి, ఇక్కడ never complaint about the difficulties of the life because the director always gives the hardest roles to the best actors. అర్థమైందా? బెస్ట్ యాక్టర్కి హార్డెస్ట్ రోల్ ఇస్తాడు, ఎందుకంటే డైరెక్టర్ తెలుసు అతను బాగా చేస్తాడని. సో యాక్ట్ అంటే నటించడం అని కాదు, ఆ పని చేయడం. Don't be smart అంటారు. అంటే ఏంటి? Don't act smart అంటారు. కాబట్టి మనకి ఎంత ఉందంటే బోల్డ్ అంత ఉంది. చూడండి, జీవితంలో మర్చిపోకూడని శ్లోకం ఇది. అందరు చెప్పండి, అనంత శాస్త్రం
అనంత శాస్త్రం
అనంతశాస్త్రం
బహువేదితవ్యం
బహువేదితవ్యం
బహువేదితవ్యం అల్పస్య
అల్పశ్చకాలో
అల్పస్య కాలో
కాలో బహవశ్చ
బహవశ్చ విఘ్న
భవస్య విఘ్న
విగ్రహ
యత్సారభూతం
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 తదుపాస్తవ్యం
తదుపాస్తవ్యం
తస్వాస్తవ్యం హంసో
హంసో యదా
హంసో యదా
యదా
క్షీరమివాంబు మిశ్రం.
క్షీరమివాంబు విషయం.
అంటే చదివితే అర్థమైపోవాలి, అంత బాగుంది చూడండి. అనంత శాస్త్రం బహువేదితవ్యం, చదవాల్సిన శాస్త్రాలు దండిగా ఉన్నాయి, కానీ కాలము తక్కువ ఉంది, విఘ్నాలు దండిగా ఉన్నాయి. కాబట్టి దాని సారభూతం తీసుకోండి. ఆ సారభూతం ఎలా అంటే హంసో యదా, హంస ఏ విధంగా అయితే పాలని నీళ్ళ నుంచి వేరు చేసి తాగుతుందో అలా సారభూతమైన శాస్త్రాలు చదవండి. అదేమిటది? భగవద్గీత. అదేమిటి? భాగవతం. అదేమిటి? రామాయణం. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. శ్రీల ప్రభుపాద ఇక్కడ ఏం చెప్పారు చూడండి. There are four classes of men: lazy intelligent, busy intelligent, lazy fool and busy fool. First class man is lazy intelligent, busy fool is very dangerous. ఏమన్నా అర్థం చేసి వచ్చిందో లేదు వీళ్ళకి?
అర్థమైంది గురూజీ.
ఏమర్థమైంది చెప్పమ్మా.
బిజీగా ఉన్నాడు, వెరీ డేంజరస్.
ఎదవని అలా నీ సొంత పైత్యం చెప్పకు సార్, వాళ్ళకి చెప్పండి సార్ కొంచెం.
ఏమంటున్నారు ఇక్కడ?
There are 4 classes of people అనమాట. ఏది? Lazy intelligent, busy intelligent, lazy fool, busy fool. అందరిలోకి బెస్ట్ ఎవడు? Lazy intelligent. అంటే ఏమిటి? ఈ సృష్టి అంతా ఎవడు నడుపుతున్నాడు?
బ్రహ్మ.
కృష్ణుడు. బ్రహ్మే ఉంది,
పరబ్రహ్మ.
సో ఆయన నడుపుతూ ఉండగా నువ్వు ట్రైన్ ఎక్కావనుకో, ట్రైన్ ఎక్కిన తర్వాత నీ సామాన్లు ట్రైన్ మీద పెడతావా, నీ తల మీద ఇంకా పెట్టుకుని మోస్తూ ఉంటావా?
ట్రైన్లో.
ట్రైన్లో పెట్టేస్తావు, ఎందుకంటే ట్రైన్ తీసుకుపోతుంది. అలాగే జీవితంలో కృష్ణుడు నడుపుతున్నాడు. ఆయన నడుపుతూ ఉండగా మధ్యలో మనం ఏంటి ఇవంతా మోయడం? ఆయన నడుపుతాడు అనమాట.
అందుకని యుద్ధాయ కృత నిశ్చయ.
అందుకని
అర్థమైందా? యుద్ధం చెయ్యి, కానీ నువ్వు చేస్తున్నావని చేయకు, తెగిపోద్ది. అర్థమైందా? నువ్వు కాదు చేసేది, చేసేది చేయించేది నేను. నువ్వు జస్ట్ కత్తి పెట్టు, నేను అలా అనంతే, మిగిలినంతా నేను నడుపుతా.
జ్ఞానాశిన ఇది
ఏంటిది? జ్ఞాన ఖడ్గం.
జ్ఞాన ఖడ్గం.
ప్రపంచాన్ని జయించమని చెప్పింది వేదం. ఎలా?
జ్ఞాన
కత్తితో కాదు. చెప్పండి అందరూ, కృణ్వంతో విశ్వమార్యం.
కృణ్వంతో విశ్వమార్యం.
అర్థమైందా? ప్రపంచాన్ని జయించాలి దేంతో? కత్తితో కాదు, జ్ఞానంతో. జ్ఞాన ఖడ్గం చెప్పాడు స్వామి భగవద్గీతలో. జ్ఞానం అనే ఖడ్గంతో నువ్వు ప్రపంచాన్ని జయించు. అంతేగాని మా మతంలో మారిపో, కోసేస్తాం, వేసేస్తాం, మా రెండు అక్షరాలు దరిద్రుని నమ్ముకో, ఉన్నది అమ్ముకో అనే దరిద్ర మతాలు మనకు అక్కర్లేదు. అర్థమైందా? భగవంతుడు ఉన్నాడు అని నేనే చెప్తున్నా, వాడు చెప్తున్నాడు. నానా
ఇది రాశాను, అందుకే శ్లోకం రాశాను ఇక్కడ.
దాని ఏం రాశారు? జ్ఞానాశన
ఇదిగో జ్ఞానాశనం 442. తస్మాత్ అజ్ఞాన సంభూతం, తస్మాత్ అజ్ఞాన సంభూతం వృత్సం జ్ఞానాశినాత్మ ఆత్మనో చిత్వైనం సంశయం యోగో యోగ ఆతిష్టోత్తిష్ట భారత.
భగవద్గీతలోదే. ఆ భగవద్గీత తేరా చెప్పేస్తాను, చూపెత్తాను. భగవద్గీతలోదే 4 ఎంత?
442.
442.
ఇది sir.
Thank you. అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
Sense are said to be superior to the body, mind is superior to senses, intelligence is superior to the mind, and soul is superior to the intelligence. తెలుసా మీకు ఎవరికైనా? ఎంత ఈజీగా చెప్తాడు కృష్ణుడు. బట్
ఏవం బుద్ధే, ఏవం బుద్ధే, ఏవం బుద్ధే.
ఏముంది? Sense are said to be superior to the body. Senses అంటే భలే ఉంది స్వీట్ నాకు ఉంచే అని చెప్పాడు కదా, నాకు ఒక ప్రసాదం ఉంచే అన్నాడు కదా, కాజు కట్లీ. అందుకని దాన్ని టెంప్ట్ అవి సెన్స్ చెప్పింది, అమ్మ మిస్ అయిపోతాం ఒకటి తినే అని చెప్పింది. ఎవరు చెప్పారు? సెన్స్ చెప్పింది. ఎవరి కోసం? బాడీ కోసం. ఎవరి ద్వారా? మనసు ద్వారా. అదేనా? ఇక్కడ ఈ బాడీ అనేది ముద్ద, అజ్ఞాన ముద్ద, శరీర అవిద్యోజ. ఈ సెన్స్ కంటే పైన మైండ్.
ఈ మైండ్ పైన ఇంటెలిజెన్స్, వీటికి పైన సోల్. కాబట్టి soul is superior to the intelligence. మనం ఎవరు ఇప్పుడు చెప్పండి?
ఆత్మస్వరూపం. మనమంతా ఆత్మస్వరూపం.
Very good, give the big hand Karna గారు. మనమంతా ఆత్మస్వరూపం. బట్ ఆత్మకి ఒక particular place, particular name, particular colour లేదు. నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావక నచైనం క్లేదయంత్యాపో నశోషతి మారుత. అంటే ఏమిటి అర్థం? ఎవరన్నా చెప్పండి రా.
ఆత్మను శస్త్రాలు ఛేదించలేవు.
చెప్పు చెప్పు.
అదే.
చెప్పండి.
ఆత్మ నశించదు అగ్నికి.
సూపర్ సూపర్, కొట్టండి రా రెడ్డికి చప్పట్లు. Wonderful wonderful. The yoga of dynamic the ఎంత సార్ అది? 442 అన్నారు ఒకసారి.
అది ఇది ఇది అది జ్ఞానాశిన.
ఎంత? 442?
ఇది వేరు. ఇప్పుడు చదివింది మీరు ఏవం బుద్ధే ఏం
అది వేరు తెలుసు, వినండి నాన్న ఇప్పుడు చెప్తాను. Therefore O Bharata, rise and with the sword of knowledge sever this ignorance, burn doubt from your mind, be established in yoga. అర్థమైందా? 4:42 ఏం చెప్పా? Therefore O Bharata, rise and with the sword of knowledge. అంటే జ్ఞానం అనే ఖడ్గంతో లే, నిలబడు, అజ్ఞానాన్ని కత్తిరించు. Sever this ignorance, burn doubt from your mind. నీ మనసులో ఉన్నటువంటి సందేహాల్ని కత్తిరించు. Be established in yoga. కాబట్టి ఆ యోగా ఏమిటి? భక్తి యోగా.
చెప్పు.
శ్రీమద్ భగవద్గీతకి, శ్రీల ప్రభుపాద్కి.
జై. జై.
సార్, ఇది మీరు ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేయాలనుకున్నారు, ఎందుకు వచ్చిందో ఆలోచన ఒక్క ముక్కలో చెప్పిస్తే మేము వెళ్ళిపోతాం, ఎందుకంటే ప్రయాణం ఉంది. ఏం సార్? ఏమొద్దు, డిస్టర్బెన్స్ కదా, అది పెద్ద విషయం కాదు.
వద్దా? లైన్లో పెట్టేద్దాం.
ఇది ఒక 10 ఏళ్ల క్రితము నన్ను నేను ట్రైన్ చేసుకోవడానికి. ఎందుకంటే మన హిందువులకి ఎక్కడుంది ఏదైనా నువ్వు ఒక ప్రచారకుడు అవ్వాలి, కథావాచకుడు అవ్వాలి, ఇంగ్లీష్లో రాకాంటియర్ అంటే మొత్తం పురాణాలు కథలు చెప్పగలగాలి, జనాల్ని భగవద్గీత నేర్పించగలగాలి. మరి అది చేయాలంటే మనకి ఏమైనా స్కూళ్ళు ఉన్నాయా ఎక్కడైనా? లేవు. వాళ్ళకి అన్నీ ఉన్నాయి. అందుకని నేను ఇలాంటివి ప్రతి సిటీలో ఎస్టాబ్లిష్ చేయాలి అన్న ఉద్దేశంతో అన్నమాట.
ముందు చూడండి, ఒకసారి అంతా చూపించు మొత్తం.
ఏ కాదు, ఆ పక్క ఈ పక్క రామనామము, మీరు ఏ పక్క చూసినా రామనామము, ఆ వీధి ఈ వీధి రామనామము, మీరు ఏ వీధి చూసినా రామనామము. అలాగా ఏ పక్క చూసినా గీతా శ్లోకం. చూడండి, ఏ మూల చూసినా భారతం భగవద్గీతం. అర్థమైందా? అలా ఎవ్రీవేర్. అరే రాముడి యొక్క గొప్పతనం, రాముడి యొక్క గుణాలు చూడండి ఎంత అద్భుతంగా కొట్టించారో. The qualities, Valmiki చెప్పినటువంటి లక్షణాలు. నాన్న కొంచెం హిందీలో దేకండి, తెలుగులో చూడండి. చెప్పండి అందరూ. స్మిత పూర్వభాషి, మృదుభాషి, పూర్వభాషి, సత్యభాషి, హితభాషి, మితభాషి.
స్మితపూర్వభాషి, మృదుభాషి, పూర్వభాషి, సత్యభాషి, హితభాషి, మితభాషి.
ఇవన్నీ ఆయన లక్షణాలు. కాబట్టి ఆ కృష్ణుని చూడండి ఎంత బాగున్నాడు, ఆమె ఎంత బాగుంది, ఆ భజిస్తున్నటువంటి హనుమంతుడు ఎంత బాగున్నాడు. కాబట్టి మానవ జీవితం ఏంటిది? మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే సకృద్గీతాంబసి స్నానం సంసార మలనాశనం శంకర్ల వారు చెప్పారు. దాని అర్థం ఏంటంటే రోజు శరీరానికి మలం అంటే మట్టి పోవడానికి స్నానం చేస్తాం కదా, అలా మనస్సులో మలం పోవడానికి ఏం చేయాలి? గీతాస్నానం, సకృద్గీతాంబసి స్నానం. అది చేస్తే ఏమవుతుందంట? సంసారం అనే మలం పోతుంది. సంసారం అంటే ఏంటి? ఈ శరీరం నేను అనేటువంటి భావన. అర్థమైందా? ఒరే ఇందులో మీరెవరో మీరు ఒరే ఈ దత్తు పుచ్చుకోమా, మర్చిపోతాం.
చరిత్ర కూడా మనం అసలు మనం చేసే రాజుల పండితులు శంకరాచార్య గారి తల
దత్తు, ఈ రెండు తలకాయలు నువ్వు ఎక్కడున్నావు చెప్పు. ఏ తలకాయ నువ్వు?
రెండు.
ఏ తల? ఏ తల నీది?
ఆ
రెండు కాదు.
రెండు కాదా? నువ్వెవరైతే ఇప్పుడు?
ఎట్లా పోయి సెర్చ్ చేస్తారు శంకరాచార్య చేసిన అసలు మనం నిర్ధారించుకోవాలి కదా.
ఇదేంటిది?
పులి.
ఇది
కుక్క.
ఇది నెట్లో మనం చూస్తుంటే
కృష్ణుడు భగవద్గీతలో అర్జున్ ఏమంటా అంటే నరశార్ధుల అంటాడు.
రియాలిటీ కాకుండా ఎవరంటే వాళ్ళు చేసింది
అంటే మనుష్యుల్లో పులి వంటి వాడ లే అంటాడు.
నిజం ఎట్లా తెలుస్తుంది?
ముందుంది క్రొకడైల్ ఫెస్టివల్,
గ్రంథం కూడా డౌన్లోడ్ చేసుకోవాలి మనం.
అంతేనా దాని మీనింగ్ గురించి?
అంతే కదా. ఇదేంటి?
ఖడ్గ, ఇది ఖడ్గమృగం, రైనోసరస్.
ఇది ఖడ్గంలా ఉంటుంది కదా, రైనోసర్, ఖడ్గం మృగం. దీనికోసం చాలామంది దాన్ని చంపేస్తూ ఉంటారు, చాలా చంపేస్తూ ఉంటారు.
పాపం రాక్షసులై వండుకుని
ఆ రాక్షసులు కాకపోతే అన్ని జంతువులు ఎలా తినేస్తారు వాళ్ళు?
డైనోసార్స్ అంట.
చూడండి, దారా అదేంటి మన ఏం పేరు? పాలమూరు. అబ్బో, పాలమూరు దారా.
నువ్వే.
పాలమూరు పాల బిడ్డ పట్టను, అందుకే పైన నేనే పట్టుకుంటా.
పట్టుకో.
చెప్పు, జై జాంబవాన్.
జై జాంబవాన్.
జై జాంబవాన్.
జై జాంబ తాత.
ఏ జాంబవంతుడు.
జాంబవాన్.
జాంబ తాత.
నాన్న రండి నాన్న, ప్లీజ్.
భూమి పుట్టినప్పుడు పుట్టిన.
నాన్న, జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
జై బలదేవ్.
జై బలదేవ్.
జై సుభద్ర.
జై సుభద్ర.
నాన్న, ఎందరో మహానుభావులు, ఎందరో గొప్పవాళ్ళు, ఎన్నో గొప్ప మాటలు. Not to know is bad, not to want to know is worst. విన్నారా? ఏరా అర్థమైందా? ఏరా దత్త, ఏమైనా అర్థమైందా? తెలియపోవడం తప్పు కాదు, అది తెలుసుకోవాలని లేకపోవడం తప్పు, దరిద్రం, వరస్ట్. అందుకని learn, learn, learn until your body get into burn. అదేనా? చదవండి, వినండి, జపించండి, రాయండి, ఆ విధంగా అంతర్ముఖులు కండి. అందరు చెప్పేయండి శాంతి మంత్రం. వెళ్ళాలి, ప్రయాణం ఉంది. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు
ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి
శాంతి శాంతి.
బోలో బృందావన విహారీ లాల్ కి, పాండురంగ విఠల భగవాన్ కి.
జై. జై.
రావాలి నాన్న, రావాలి నాన్న, సార్ రావాలి నాన్న, భరద్వాజ్ ప్లీజ్, ఇంకా టైం లేదు. Have to run.
రెండు.